ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. సాయిబాబా భక్తులందరికీ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, అర్ధరాత్రి 12 గంటలకు గల్లు గల్లుమని గజ్జల శబ్దంతో ఒక శక్తి వచ్చి నీ తలుపు తడుతుంది బిడ్డ. అది ఎవరో నువ్వు ఖచ్చితంగా తెలుసుకొని తీరాల్సిందే. ఇంతకీ ఆ శక్తి ఎవరు? ఆ శక్తి ఎందుకు నీ ఇంటి చుట్టూ తిరుగుతూ ఉంటుంది? ఆ శక్తి కన్ను నీ మీద ఎందుకు పడింది? నీ గుమ్మం తలుపు ఎందుకు తడుతుంది? ఖచ్చితంగా తెలుసుకుని తీరాల్సిందే అమ్మా. ఆ శక్తి ఎవరు? ఎందుకు వస్తుంది? దేనికోసం వస్తుంది? ఏం ఆశించి వస్తుంది? నీకు ఏదైనా ఇవ్వాలని వస్తుందా? మంచి చేయాలని వస్తుందా? చెడు చేయాలని వస్తుందా? అది కూడా అంత రాత్రి వేళ, అంత అర్ధరాత్రి వేళ 12 గంటలకు నీ ఇంటి గుమ్మం ముందుకు వచ్చి నీ తలుపు తడుతుంది, నీ ఇంటి చుట్టూ తిరుగుతుంది. ఆ సమయంలో నువ్వు గాని మెలకువలో ఉండి వాకిలి తీసావు అంటే మీ ఇంట్లోకి వచ్చేస్తుంది. ఆ పైన నీ ఇష్టం అంటూ మన బాబాగారైతే మనల్ని ఒక హెచ్చరికతో హెచ్చరిస్తున్నారండి. కాబట్టి బాబాగారి మాటలనేవి మనం పూర్తిగా విని తీరాల్సిందే. మన మంచి కోసమే చెబుతున్నారు కాబట్టి ఎప్పుడూ మన క్షేమం కోసమే ఆలోచిస్తున్న బాబాగారికి ఎందుకు ఏ హెచ్చరికతో వచ్చారు? ఆ శక్తి మనకు మంచి చేస్తుందా, చెడు చేస్తుందా, ఎందుకోసం వస్తుందనేది మనకి ఆ విషయం మొత్తం బాబాగారైతే మనతో చెప్పబోతున్నారండి. ఎక్కడా కూడా వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చివరి వరకు చూడండి. అప్పుడే మేము ఏం చెప్తున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఇక బిడ్డ, నీకు మంచి రోజులు మొదలైపోయాయమ్మా. ఒక రకంగా చెప్పాలంటే నీకు అదృష్టం నీ తలుపు తట్టినట్టే. ఎందుకంటే నవరాత్రులు రాబోతున్నాయి, అమ్మవారి నవరాత్రులు రాబోతున్నాయి కదా. ఈ నవరాత్రులలో ఆ శక్తి అంటే ఆ దేవత నీ మీద కన్ను వేసింది. ఆ శక్తి ఎవరో తెలిస్తే నీకు కళ్ళ నుంచి కన్నీళ్లు జలజల రాలిపోతాయి. ఆ కన్నీళ్లు ఎందుకు వస్తాయి? నీకు బాధతో వస్తాయా, లేకపోతే సంతోషంతో వస్తాయా? ఆ శక్తి ఎందుకు పెద్ద పెద్ద గజ్జల శబ్దంతో నీ ఇళ్ళకి వస్తుంది, నీ తలుపు తడుతుంది? ఖచ్చితంగా తెలుసుకొని తీరాల్సిందే. ఎందుకంటే ఆమె ఎంతో కాలంగా నీలో రహస్యంగా తిరుగుతూనే ఉంది బిడ్డ. ఆ శక్తి ఎవరో కాదు, ఆ శక్తి నీ ఇంటికి వస్తుంది, వెళ్తుంది. కానీ నువ్వు మాత్రం గమనించట్లేదు. ఆమె ఎవరో తెలిస్తే ఆశ్చర్యపోతావు. ఎందుకంటే గల్లు గల్లుమని గజ్జల శబ్దంతో అర్ధరాత్రి నీ ఇంటి ఆరు బయట ఈ శక్తి రహస్యంగా వస్తుంది, తిరుగుతుంది, వెళ్తుంది. ఇంతకీ ఏం చేస్తుంది? ఏదో ప్రయత్నిస్తుంది. ఆపై ప్రయత్నం ఎందుకు, ఏం చేయాలని, నీకు మంచి చేయాలనా, చెడు చేయాలనా, నీకు కీడు తలపెట్టాలనా, హాని పెట్టాలనా, లేకపోతే నీ రక్షణ కోసం ఒక రక్షణలా ఉందా?
ఏంటి అసలు విషయం? అసలు విషయం ఏంటి? ఆ శక్తి ఎవరు అని ఈ విషయం ఈరోజు నీకు నీ సాయి నీకు చెప్పబోతున్నాను. జాగ్రత్తగా విను. ఒక సింహంలా ఉంటావు, అంతటి గంభీరమైన వ్యక్తిత్వం నీది. అయితే చిన్నప్పటి నుంచి కూడా నీకు ధైర్యం ఎక్కువ, తెలివితేటలు ఎక్కువే. అయితే ఎక్కడికి వెళ్ళినా వెనుకడుగు వేసే తత్వం నీకు లేదు. ఎంత కష్టమైనా కానీ, అది ఎంతటి పనైనా కానీ నువ్వు ముందడుగు వేసి దాన్ని సాధించడమే నీకు తెలుసు. ఇన్ని మంచి గుణాలు ఉన్న నీకు నీ సాయి అనుగ్రహం, నీ కులదైవం అనుగ్రహం, మీ ఇష్టదైవం అనుగ్రహం కూడా ఉంది. ఎక్కడైనా సరే మంచి వాళ్ళకి కష్టాలు అప్పుడప్పుడు తప్పవు కదా. ఎందుకంటే నీ సాయి ఎప్పుడూ కూడా వీళ్ళు తట్టుకోగలుగుతారా లేదా అనే పరీక్షలో లెగ్గుతారా లేదా గుండె గుప్పెట్లో పెట్టుకొని ధైర్యంగా విను తల్లి. ఎందుకంటే ఆ శక్తి ఎవరైతే ఉన్నారో ఆ శక్తి ఇప్పుడు వచ్చిన శక్తి కాదు, ఎప్పుడో నీ ఇంట్లోకి కొంతకాలంగా ఉన్నటువంటి శక్తి ఎప్పుడూ వస్తూనే ఉంది చాలా కాలం. కానీ నువ్వు నిర్లక్ష్యంగా ఉన్నావు, ఆ శక్తిని గుర్తించలేకపోతున్నావు, గమనించలేకపోతున్నావు. ఈరోజు 12 గంటలకు వచ్చి నీ గుమ్మం ముందు నీ తలుపు తడుతుంది. నువ్వు ఒక్కసారి తొలగిస్తే లోపలికి వచ్చేస్తుంది. జాగ్రత్త. అసలు ఆ శక్తి ఎవరో ఈరోజు నువ్వు ఖచ్చితంగా తెలుసుకునే తీరాలి. ఆ శక్తి ఎవరో నువ్వు కనిపెట్టి తీరాల్సిందే. ఎందుకంటే ముందుగా ఆ శక్తిని మీ దగ్గరికి వస్తుంది. నీ జీవితంలోకి ఎందుకు వస్తుంది? మీ ఇంట్లోకి ఎందుకు తొంగి చూస్తుంది? నీ చుట్టూ ఎందుకు తిరుగుతుంది? నీకు తెలియాలి అంటే ముఖ్యంగా నీ వ్యక్తిత్వం గురించి నువ్వు తెలుసుకోవాలి బిడ్డ. నీకు గుణగణాలు నువ్వు తెలుసుకుని తీరాలి. నీ అలవాట్ల గురించి నువ్వు తెలుసుకోవాలి. నీ నడవడిక గురించి నువ్వు తెలుసుకోవాలి. ఎందుకంటే నీ వెంటే పడుతుంది, నీ చుట్టూ తిరుగుతుంది, నీ ఇంట్లోకి వస్తుంది. ప్రతి ఒక్కటి కూడా నీకు అర్థమవుతుంది. అయితే ముందుగా చెప్పాలంటే మీ వ్యక్తిత్వం గురించి చెప్పాలి. ఒక మంచి మనసున్న వ్యక్తివి, మంచి వ్యక్తిత్వ గుణగణాలు అనేవి ధైర్యం ఎక్కువే, నీకు తెలివితేటలు కూడా ఎక్కువే, అన్నీ ఎక్కువే తల్లి. అలా ఎలా అంటే ఒక్క సింహం ఎలాగైతే అడవికి రారాజులో ఉంటుందో అలా నువ్వు కూడా ఎక్కడ ఉన్నా రారాజులా ఉండాలి, మహారాణిలా ఉండాలి అనే ఒక పంతం అయితే నీకు ఉంటుంది బిడ్డ. ఆ కళ్ళలో తీక్షణత ఎలా ఉంటుందంటే సింహం ఎలాగైతే గురి చేసి కొడుతుందో, తన చూపు నుంచి ఎవరు ఎలా అయితే తప్పించుకోలేరో, ఎంత వీక్షణగా ఉంటాయో తన చూపులు కూడా అలాగే ఉంటాయి. అలా గంభీరంగా ఉంటావు. ఈ పరీక్షలో నెగ్గగలుగుతారా లేదా? ఈ పరిస్థితిని ఎలా ఎదిరించగలుగుతారు? ఈ పరీక్షలు ఎదుర్కోవడంలో ఒక నైపుణ్యాన్ని సాధించాలి, ఒక పట్టుని సాధించాలి. ఏది వచ్చినా తట్టుకునే గుండె ధైర్యం, గుండె నిబ్బరం కావాలి అని అడుగడుగున ఒక పరీక్ష లాంటిదే పెడుతూ ఉంటాను. అలా పరీక్షలు పెట్టినప్పుడు నువ్వు ధైర్యంగా ముందుకు వెళ్ళగలిగితే ఆ తర్వాత కష్టాలు వెనక్కి వెళ్ళి సుఖాలు తరుముకుంటూ వస్తాయి. సుఖాల తలుపులు నీకు తలుపు తెరుస్తాయి. నీకు కష్టాలను దాటుకుని వెళ్తే తర్వాత అంతా కూడా సుఖమే ఉంటుంది. నువ్వు లోపలికి వెళ్ళడమే ఆలస్యం బిడ్డ. అలా లోపలికి వెళ్ళినప్పుడు అక్కడ నువ్వు ఊహించలేని జీవితం, అద్భుతాలు, సంతోషాలు, సుఖాలు, ఆస్తి, ఐశ్వర్యం, పేరు, ప్రతిష్టలు, కీర్తి, బంధాలు, అనుబంధాలు ఇవన్నీ ఉంటాయి. ఆ పరీక్షలో ఒక్క పరీక్షలో నువ్వు నెగ్గగలిగితే చాలు, ఇక వెనుకవన్నీ దాచుకొని ఉంటాయి. నీ జీవితమే మారిపోతుంది బిడ్డ. నీ కష్టానికి, నీ సమస్యకు పరిష్కారం కూడా దొరకడం లేదు బిడ్డ. అసలు ఏం చేయాలో అర్థం కాలేని స్థితిలో పడిపోయావు. ఏ దారి కూడా కనపడకుండా పోయింది పరిస్థితులు. అలాంటి కష్టాలు నీ జీవితంలో ఖచ్చితంగా వచ్చాయి. నువ్వు ఈ మధ్య ఎదుర్కొంటున్నావు కూడా. అది బయటికి చెప్పుకోలేక లోపల నీలో నువ్వే ఊహించుకొని లోపల నీలో నువ్వే సతమతమైపోతున్నావు. అలాంటి సమయంలో ఈ శక్తి నిన్ను బయటపడేయడానికి వచ్చింది. ఎందుకంటే నువ్వు ఒంటరిగా ఉన్నప్పటికీ కూడా నువ్వు మనిషివే కదా. అలా ఒక్కసారి పరిస్థితులు ఉక్కిరిబిక్కిరి చేసేస్తే ఎలా చెప్పు? అలా అల్లాడిపోతే అసలు ఏదైనా పరిష్కారం ఉంటే చూపెట్టు బాబా అని కోరుకుంటే సందర్భాలు కూడా చాలా ఉన్నాయి. కాబట్టి నీ సాయి ఈ శక్తి మీ ఇంటికి పంపిస్తున్నాను. నీ దగ్గరికి రావట్లేదు అని జరిగింది. ఆ శక్తి ఎవరో తెలిస్తే నిజంగా నీ కళ్ళ నుంచి కన్నీళ్లు జలజల రాలిపోతాయి. ఆ కష్టాల నుంచి నిన్ను బయటపడేయడానికి ఆ శక్తి వచ్చింది. నీకు నిన్ను మీకు తెలియకుండా చాలా కష్టాల నుంచి కూడా బయటపడేసింది బిడ్డ. ఏదైనా చిన్న చిన్న ప్రమాదాలు జరగచ్చు, లేదా ఏదైనా డబ్బుకు సంబంధించినప్పుడు అన్నీ కూడా నీకు సిద్ధం చేయాలని, నువ్వు ఎదుర్కొన్న బాధల్ని కష్టాల్ని దూరం చేయాలని, నువ్వు అనుభవిస్తున్న కష్టాలను బయటకు తరిమేయాలని, నీ ఇంట్లో సిరి సంపదల్ని, ఆనందాల్ని, అష్టైశ్వర్యాల్ని కురిపించాలని, అది కూడా ఎలాగైనా సరే ఈ నవరాత్రుల్లో ఉత్సవాల్లో నీకు ఇవన్నీ కూడా సిరుల వర్షం కురిసేలా ఎంతో కాలంగా తపిస్తుంది, బాధపడుతుంది, ప్రయత్నిస్తుంది, ముందుకు వెళుతుంది, నీ చుట్టూ తిరుగుతుంది, నీ గుమ్మంలోకి వస్తుంది, తలుపు తడుతుంది, వెళ్ళిపోతుంది. నువ్వు గుర్తించడం లేదు. ఆ శక్తి దుర్గాదేవి అమ్మ. ఆ తల్లి రాకను గుర్తించు. నీకు అన్నీ శుభాలే కలుగుతాయి. నీకు అన్నీ కూడా మంచి రోజులే వస్తాయి. నీ కష్టాలన్నీ తొలగిపోతాయి. నీకున్నటువంటి సమస్యలన్నీ పోతాయి. నీకు ఏది ఉన్నా కూడా మొత్తం తొలగిపోయి నీ భవిష్యత్తు గురించి ఇక దిగులే అవసరం లేకుండా నీ జీవితం ఎప్పుడూ కూడా సంతోషంగా చాలా ఆనందంగా ఉంటుంది. కాబట్టి ఎప్పుడూ కూడా నువ్వు ఆ శక్తి వస్తుంది, ఏదో తిరుగుతుంది అని భయపడిన అవసరం లేదమ్మా. మీ ఇంట్లో దోపరించుకోవడం, దేవుడి గదిని ఎప్పుడూ కూడా శుభ్రంగా ఉంచుకోవడం, ఎక్కడైతే దైవారాధన ఉంటుందో, దైవ నామస్మరణలు ఉంటాయో ధూపం దీపం వెలుగుతూ ఉంటుందో ఆ ఇంట్లోకి నవరత్న సిద్ధ చెడు శక్తులు ఏవీ కూడా అడుగు పెట్టలేవు. ఇల్లు ఎంత శుభ్రంగా పరిశుభ్రంగా ఉంటుందో, ఎంత దైవశక్తితో నిండిపోయి ఉంటుందో ఆ దైవం నీ ఇంట్లోకి అడుగు పెడుతుంది బిడ్డ. నువ్వు ఇలాంటి సమయాల్లో చేయాల్సింది నువ్వు అమ్మని గుర్తించడం. అంటే నువ్వు దైవం రాదు, అందులో ఉండడాన్ని దైవాన్ని స్మరించడం, మంచిగా ఉండటం. ఇదే నువ్వు అమ్మకి అవమానం నువ్వు పలుకుతున్నట్లుగా ఇలాగని నువ్వు చేస్తున్నట్లయితే ఈ నవరాత్రి ఉత్సవాల్లో ఖచ్చితంగా అమ్మ నీ ఇంట్లో ఉంటుంది. అమ్మ అనుగ్రహం నీ మీద ఉంది అంటే నీకు కొండంత అండగా ఉంటుంది. సాయి ఆశీస్సులతో నీ మీద నమ్మకంగా ఉంటుంది. అలాగే దుర్గాదేవి అమ్మ ఆశీస్సులు కూడా ఉంటాయి, కరుణా కటాక్షాలు కూడా ఉంటాయి. ఇప్పుడు భావం మీద నమ్మకం అనే భావం మీద నమ్మకంతో ఉండు. ఈ సాయి నీకు తోడుగా ఉన్నప్పుడు నీకు భయమెందుకు చెప్పు బిడ్డ. సర్వే జన సుఖినో భవంతు. జై సాయిరామ్. మరి మన సాయినాథుని సందేశం ఏంటో అర్థమైంది కదండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.